శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం శ్రీ విశ్వావసునామ సంవత్సర సంవత్సర ఫలితాలు మన ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి ప్రస్తుతం ఈ ఉగాది నుండి రాబోయే ఉగాది వరకు జరగబోయే సంవత్సర ఫలితాల్లో ఆదాయ వ్యయాలు పరిశీలించినప్పుడు ఆదాయం ఐదు, వ్యయం ఐదు కూడా ఉండడం జరిగింది. సాధారణంగా ధనుసు రాశి వారికి ఎప్పుడూ కూడా ఆదాయం కన్నా వ్యయం ఎక్కువగా ఉంటుంది. బట్ కానీ ఈసారి సరి సమానంగా ఉండడం జరిగింది. ఎందుకంటే ఈ సంవత్సరం కొద్దిగా బ్యాలెన్స్గా వ్యవహరించవలసి ఉంటుంది. ఎందుకంటే మరి సంవత్సర ప్రారంభంలోనే శని భగవానుడు అర్ధాష్టమ శనిలోకి మారబోతున్నాడు. మరి ఆ కారణం వల్ల కొంతవరకు చతుర్థ భావానికి సంబంధించినటువంటి ఖర్చులు ఎక్కువ అవడం జరుగుతుంటుంది. సరే, ఇదే సందర్భంలో ఏదైనా గృహ నిర్మాణం కూడా మీరు చేపట్టుకోవచ్చు, భూమి కానీ స్థలం కానీ కొనచ్చు. మొత్తం మీద ఏంటంటే ఆదాయ వ్యయాలు పరిశీలించుకోవడంలో సరిసమానంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇంకా రాజపూజ్యం అవమానం గురించి పరిశీలించినప్పుడు రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. అంటే గౌరవం అన్నది సాధారణంగా ధనుసు రాశి వారికి కామన్గా ఉంటూ ఉంటుంది. అయితే అవమానం అన్నది మరి మీరు ఎవరికన్నా మంచి సలహాలు ఇచ్చినప్పుడు, వాళ్ళని ఏదో మంచి మార్గంలో నడమని చెప్పినప్పుడు కామన్గా వారు మిమ్మల్ని అవమానించడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సరే చెప్పేలే కానీ అని అంటూ ఉంటారు. అందువల్ల ఏంటంటే సాధ్యమైనంత వరకు మీరు ఎవరికి కూడా మంచి సలహాలు మాత్రం ఇవ్వకండి. దానివల్ల అవమానం రావడం జరుగుతుంటుంది. చెడ్డ సలహాలు ఇచ్చారనుకోండి, బ్రహ్మాండంగా రాజపూజ్యాన్ని పొందుతూ ఉంటారు. అయితే ఒకసారి ప్రాక్టికల్గా మీరు చూడండి, మీకు అది అర్థం అవుతూ ఉంటుంది అన్నమాట. సో ఇక ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సర ఫలితాలు పరిశీలించినప్పుడు ముఖ్యంగా మేజర్ గ్రహాలైనటువంటి గురువు, రాహు, కేతువు, శని ఈ నాలుగే పరిశీలించుకుందాం. మనం ఎలాగా శనిగ్రహంతో ప్రారంభించుకున్నాం కాబట్టి మరి చతుర్థ స్థానంలోకి అర్ధాష్టమ శనిలోకి మారబోతున్నటువంటి శని భగవానుడు చాలా వరకు గృహ సంబంధించిన విషయాలు, అంటే మీ వ్యక్తిగతంగా కాకుండా ఉమ్మడిగా ఉన్నటువంటి గృహం అట, అంటే మీ పేరెంట్సు, కజిన్సు, బ్రదర్సు అందరూ ఉన్నటువంటి ఉమ్మడి కుటుంబానికి చెందినది ఈ చతుర్థ భావానికి చెప్తూ ఉంటారు.
అక్కడ కుటుంబ సభ్యుల మధ్య కొద్దిపాటి ఏకాభిప్రాయాలు లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నంలో కొన్ని ఇబ్బందులు ఎదురవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీ యొక్క స్థిరాస్తి ఇతరుల ఆధీనంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే కామన్గా ఈ పొలం గృహం ఉన్నప్పుడు కొంతకాలం ఒకరు కొంతకాలం ఒకరు చేసుకోవడం జరుగుతుంటాయి. వ్యవసాయ కుటుంబాల్లో కానీ ఉమ్మడి కుటుంబాల్లో జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు మీరు కొన్ని సందర్భాల్లో టెంపరీగా మీ యొక్క ఆస్తి హక్కుని వదులుకోవలసి ఉంటుంది. ఇదే సందర్భాల్లో కొంత స్థిరాస్తి కూడా కొనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని మీకు ధనాధిపతి అవుతున్నాడు. అది నాలుగులోకి రావడం వల్ల మీరు చాలా కాలంగా దాచుకున్నటువంటి ధనంతో ఏదైనా గృహ నిర్మాణం కానీ గృహం కానీ కొనుక్కోవడం, పేరెంట్స్ని ఆదుకునే ప్రయత్నంలో వాళ్ళకి ఏదైనా ఒక స్థిరమైన ఆదాయాన్ని వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెంచవలసి ఉంటుంది. చాలా వరకు వీళ్ళు ఏదైనా ఇతరుల యొక్క గృహంలో ఉండి చదువుకోవడం కానీ లేదా హాస్టల్లో ఉండి చదువుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. ఇక వరకు ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కూడా ఈయన జీవనోపాధి కొరకు వేరే ప్లేస్కి మైగ్రేట్ అయ్యి అక్కడ కొత్తగా మీ యొక్క వ్యాపారం చిన్నపాటి ఉద్యోగం చేసుకోవడానికి కూడా ఈ అర్ధాష్టమ శని కారణమవుతూ ఉంటుంది. మాతృ సౌఖ్యానికి, మాతృభూమికి, సొంత ఇంటికి, సుఖాలకి దూరం అవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది మెయిన్ కాన్సెప్ట్ అన్నమాట. అర్ధాష్టమ శని ప్రభావం ఏదైనా కొన్ని మనకి ఇష్టం లేకుండా చేయవలసి ఉంటుందన్నమాట. మనసుకి హర్ట్ అయ్యే విధంగా ఉంటుంది కాబట్టి దాన్ని ఈ విధంగా చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఏదైనా నెగిటివ్ని పాజిటివ్గా తీసుకొని దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తే అది మీకు ఆనందదాయకంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా మీరు శని ఏది ఇచ్చినా కూడా దాన్ని మీరు సంతోషంతో స్వీకరిస్తే మీ ఫలితాలు కూడా సంతోషంగానే ఉండే అవకాశం ఉంటుంది. అలాగే వేరే విధంగా తీసుకుంటే ఫలితం కూడా వేరే విధంగానే ఉండే అవకాశం ఉంది. అంటే సుమారుగా మనం ఏదో ఒక చాలా కాలంగా ఉన్నటువంటి మీ ఆస్తి కారణాంతరం వల్ల అమ్మవలసి వచ్చింది. అప్పుడు మీరు మనకి ఈ రుణం ఇంతవరకే ఉంది, దానివల్ల ఇంతటితో మనకి రుణం అయిపోయిందని పాజిటివ్గా తీసుకుంటే అది మీకు ఇంకొక కొత్త గృహాన్ని దాన్ని మించిన గృహాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇక గురుగ్రహం ధనుసు రాశి వారి జీవితం మొత్తం గురుగ్రహ గమనం మీద గురువు ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆరో స్థానంలో గురుగ్రహ సంచారం కొంతవరకు కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎప్పటిదాకా మే పదిహేనో తారీఖు వరకు ఆరో స్థానంలో గురువు ఉంటే, అంటే అది కొంతకాలంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఏమైందంటే మీకు ఈ మార్చి ముప్పై నుంచి శని నాలుగో స్థానంలోకి వచ్చి మూడవ దృష్టితో గురు భగవాన్ని చూడడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమైందంటే మీకు చాలా వరకు ఆరోగ్యం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే రుణ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా మీకైనా రుణం కావాలన్నా కూడా వస్తుంది, కానీ ఎక్కువగా రుణం తీర్చే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే స్వభావ సిద్ధంగా ఈ శని ఏ భావాన్ని చూస్తే ఆ భావానికి చాలా వరకు నష్టం కలుగుతుంది అన్నది కామన్గా జరుగుతుంటుంది. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే గురువు శని కలిసి ఒక భావం మీద వారి యొక్క ఫలితాన్ని ఉంచినప్పుడు కంపల్సరీగా ఆ భావ ఫలితాలు మీకు ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు శని మిమ్మల్ని ఆరో స్థానానికి చూస్తున్నాడు, అంటే శత్రు రోగ రుణస్థానాన్ని చూస్తుంటే అక్కడ గురువు ఉండే దాన్ని పాజిటివ్గా మార్చుకోవడం జరుగుతుంది. అంటే అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు, రుణాల నుంచి బయటపడతారు, శత్రువుల నుంచి శత్రువులు మిత్రులుగా మారుతారు. ఇక మనకి పదిహేనో తారీఖు మే తర్వాత మరి సప్తమ స్థానంలోకి మారబోతున్నాడు మన గురు భగవానుడు. అది ఆటోమేటిక్గా మీకు అక్టోబర్ పంతొమ్మిది వరకు ఇంచుమించుగా అక్కడే ఉండి కొద్దిగా ముందుకొచ్చి మళ్ళీ ఒక నెల పోయాక వెనక్కి రావడం జరుగుతుంది. మొత్తం మీద ఎక్కువ శాతం మీకు సప్తమ భావంలో ఉండడం వలన మరి వివాహానికి సంబంధించిన విషయాల్లో కొంతకాలంగా వాయిదా పడుతున్నటువంటి వివాహాలు ఒక కొలిక్కి రావడం జరుగుతుంది. ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఒక సాంప్రదాయ కుటుంబానికి చెందినటువంటి వరుడు కానీ వధువు కానీ మీకు వచ్చే అవకాశం ఉంది. లేదా కొంతకాలంగా ఆల్రెడీ వివాహం జరిగి విభేదాల వల్ల పరస్పరం దూరంగా ఉన్నటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకొని మీ యొక్క వైవాహిక జీవితాన్ని కొనసాగించే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఇంకొక అద్భుతం జరుగుతుంది ఈ మే పదిహేను తర్వాత ధనుసు రాశి వారికి. మరి సప్తంలో ఉన్నటువంటి గురువు ఎలాగా లగ్నాన్ని రాశిని వీక్షిస్తాడు, అంటే ధనుసు రాశిని ధనుసు లగ్నాన్ని చూస్తాడు. అలాగే చతుర్థంలో ఉన్నటువంటి శని కూడా మరి దశమ దృష్టితో మీకు లగ్నాన్ని వీక్షించడం జరుగుతుంది. ఈ రెండు కారణాల వల్ల ఏంటంటే ఉపాధి అవకాశాలు చాలా ఎక్కువగా రావడం జరుగుతుంటుంది. మీకు ఏదైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో అది బ్యాంకింగ్ రంగం కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, గవర్నమెంట్ సర్వీస్లో అయినా సరే మీకు ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే ఎస్పెషల్లీ ధనుసు రాశి వారికి ఈ మే పదిహేను నుంచి ఇంచుమించుగా ఒక సంవత్సరం అటు ఇటు లోపల మీకు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కానీ, పెద్ద సంస్థల్లో అభివృద్ధి కానీ, అంటే జాబ్ కానీ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎవరైతే ఎంట్రన్స్లో మంచి సీటు కోసమో మంచి విద్య కొరకు ప్రయత్నం చేస్తుంటే వారికి కూడా ఈ యొక్క స్థితి కనబడుతుందన్నమాట. ఇది కొత్తగా నాడీ శాస్త్రంలో ఉన్నటువంటి టెక్నిక్లు. గురువు శని కలిసి ఏ భావాన్ని చూస్తే ఆ భావం ఆ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఉద్యోగం ఎందుకు అనుకున్నామంటే ఏదైనా చూసి గ్రహాలు, ఒకడేమో లగ్నాధిపతి, ఒకడేమో మరి వృత్తికారకుడు. ఏదన్నా వృత్తికారకుడు ప్రభావం ఉంటుంది, దానివల్ల మీకు ఉద్యోగ విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఇక రాహు కేతు, రాహు నాలుగో స్థానం నుంచి మే పద్దెనిమిదో తారీఖున మూడో స్థానంలోకి మారబోతున్నాడు. ఇది కంపల్సరీగా జాతకుడి యొక్క ధైర్య సాహసాలు పెరుగుతాయి, చేపట్టిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు, విదేశ మిత్రులు లభిస్తారు, మీలో ఉన్నటువంటి స్కిల్స్ని ధైర్యంగా ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క ప్రయత్నం ప్రయత్నానికి ఆధునిక పరికరాలు, యంత్రాలు తోడ్పాటుతో మీ యొక్క టెక్నాలజీని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారు, కొత్త టెక్నాలజీని వాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మరి కేతువు కూడా తొమ్మిదో స్థానంలోకి రావడం వల్ల ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు, మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే వ్యక్తిగతంగా మీరు కూడా ఏదైనా ఒక మంచి గురువుని ఆశ్రయించి ఆ గురువు యొక్క ఆశయాలకి మీరు కూడా ఫాలో అయ్యి కొంతకాలం పాటు ఏదైనా పుణ్యక్షేత్రంలో స్టే చేయడం కానీ, ఒక గురువుని అనుసరించి కొత్త విద్య నేర్చుకోవడం కానీ, ఏదైనా ఒక శాస్త్రాల మీద అవగాహన పెంచుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. అంటే ఈ సమయంలో ఎవరైతే వేదం లాంటిది వేదిక విద్యలు నేర్చుకుందాం అనుకుంటారో, లేదంటే జ్యోతిష్యం వాస్తు లాంటివి కానీ, ఇంకా నిగూఢంగా రహస్యంగా ఉన్నటువంటి విద్యలు నేర్చుకుందాం అనుకున్న వారికి ఒక మంచి గురువు లభించడం వల్ల మరి ఈ గ్రహస్థితి మీకు చాలా వరకు అనుకూలించడం జరుగుతుంది. అంటే మొత్తం మీద మన ధనుసు రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సర ఉగాది చాలా వరకు శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉగాది సందర్భంగా ద్వాదశ రాశుల వారికి చక్కని పరిహార మార్గం తెలియపరచడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యల్లో ఆర్థికపరమైనటువంటి సమస్య, రుణ బాధలు, ధనం సరిపోవడం ఒకటైతే, మరి కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, హెల్త్ ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంటుంది. అంటే సాధారణంగా ఈ అనారోగ్య సమస్యలు బయట వారికి అర్థం కావు. ఆరోగ్యంగా ఉన్నవాడికి అనారోగ్య సమస్యల గురించి పెద్ద అలాగే అనుకుంటారు అనుకుంటాడు తప్ప పెద్దగా ఇతనికి దాని గురించి పెద్ద బాధ ఉండదు. అనారోగ్యంతో బాధపడుతున్న వాడికి ఆ బాధ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా బాగుండి ఎటువంటి లోటు లేని వాడికి ఆర్థిక సమస్యలు అర్థం కావు. ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయి, అది ఉండడం వల్ల ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయని కొంతమందికి అర్థం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో చాలామందికి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అసలు ఫైనాన్స్ ప్రాబ్లం అంటే తెలీదు, అసలు ఆకలి అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంటే ఇది ప్రస్తుతం వీటన్నిటికీ ఏదైనా చక్కని ఆరోగ్యం, మంచి ఫైనాన్షియల్ పొజిషన్ ఇవ్వాలంటే దానికి మనం ఆరాధించవలసినటువంటి గ్రహం ఏకైక గ్రహం సూర్య భగవానుడు. సూర్య భగవానుడు అనుగ్రహం ఉంటేనే ఈ రెండు ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కూడా లభిస్తాయి. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా మనకు అనవసరం. ఒక్క రవి బలంగా ఉంటూ రవిని పూజించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అందువలన ఏంటంటే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నుంచి సూర్య భగవానుడిని ఆరాధిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం నియమంగా ఉండడం. దాని తర్వాత ఏంటంటే ఈ క్యారెట్ ఏదైతే ఉందో అది ఆదివారం రోజు గోవులకి పెట్టడం వల్ల సూర్య భగవానికి సంతృప్తి కలుగుతుంది. అంటే క్యారెట్ ఆవులకి పెట్టవలసి ఉంటుంది. సూర్యునికేమో అవకాశం ఉన్నవాళ్ళు ఆదివారం రోజు పాయసం, అంటే గోధుమ నూకతో చేసినటువంటి హల్వా కానీ పాయసం కానీ నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. పెట్టిన ప్రసాదాన్ని మీరు స్వీకరించవలసి ఉంటుంది. అంటే సూర్యభగవానుడికి దంతాలు, పళ్ళు ఉండవన్నమాట. అంటే కొన్ని కారణాల వల్ల దక్ష యజ్ఞంలో ఆ విధంగా జరిగింది. అందువల్ల మెత్తని పదార్థాలు, పాలుతో చేసినటువంటి కోవా, గోధుమలు ఇష్టం కాబట్టి ఆ ప్రసాదం పెట్టడం వల్ల మనకి ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. టెక్నిక్గా చూడండి మీరు, మన మామూలు వరి అన్నం కన్నా ఈ గోధుమ రొట్టి ఎవరైతే తింటూ ఉంటారో ఎక్కువ, అంటే రెండు పూటలు కూడా తినచ్చు, వారి యొక్క ఐశ్వర్యానికి, సంపదకి మామూలుగా మనం వరి అన్నం తినే వాళ్ళకి ఒకసారి కంపేర్ చేసుకోండి. అంటే రవి అనుగ్రహం ఈ గోధుమ వినియోగం వల్ల రాస్తుంది కాబట్టి నానబెట్టిన గోధుమలు కూడా ఆవుకి పెట్టడం వల్ల, క్యారెట్ పెట్టడం వల్ల, మీరు కూడా అవి ఆహార పదార్థాలుగా తీసుకోవడం వల్ల అది కంటి చూపు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. బట్ ఏదైనా సూర్య ఆరాధన, సూర్యాష్టక పారాయణ, ఆదిత్య హృదయం నేర్చుకుంటే, చదువుకుంటే మొత్తం ఏ గ్రహ పరిహారానికైనా ఒకటే సమస్య, సూర్య ఆరాధన. స్వస్తి.